అందరికీ నమస్కారం అండి. నా వీడియో మీకు ఇష్టమైతే, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నాన్న కధ. నాన్న అనేటటువంటి వాడు ప్రతి అమ్మాయి జీవితంలో కూడా చాలా అపురూపమైనటువంటి ఒక గొప్ప వ్యక్తి తండ్రి. ఒక అమ్మాయికి తండ్రే గురువు, తండ్రే స్నేహితుడు, తండ్రే ఒక రోల్ మోడల్లా తీసుకుంటుంది తండ్రిని. తండ్రి ఒక గొప్ప మార్గదర్శిగా ఉంటాడు. ఒక అమ్మాయి అన్నీ కూడా తన తండ్రి నుంచే నేర్చుకుంటుంది, తెలుసుకుంటుంది. తండ్రి ఆమెకి ఒక రక్షణ ఇస్తాడు, ఒక జ్ఞానం ఇస్తాడు, చదువు చెప్పిస్తాడు, సమాజంలో నిలబడే శక్తిని ప్రసాదిస్తాడు, నిస్వార్థమైనటువంటి ప్రేమని తండ్రి ఇస్తాడు. అలా అంత ప్రేమని ఇచ్చినటువంటి తండ్రి చేయపట్టి నడిపిస్తాడు, నేనున్నాను నీకు అని ఒక భరోసా ఇస్తాడు. ఒక అమ్మాయికి సమాజంలో నిజమైనటువంటి భద్రత ఒక్క తండ్రి దగ్గర మాత్రమే లభిస్తుంది. మిగతా అన్ని బంధాలు కూడా అవన్నీ కూడా మోహ వ్యామోహాలతో ఉన్నవే. ఎటువంటి మోహ వ్యామోహాలు లేనటువంటి నిస్వార్థమైన స్వచ్ఛమైన ప్రేమ బంధము తండ్రి మాత్రమే. ఈ రోజున చాలామంది అమ్మాయిలు చిన్న వయసులో తండ్రి యొక్క ప్రేమని తెలుసుకోలేక, గుర్తించలేక ఈ చదువుకునే వయసులో ఉద్యోగాలు చేసే చిన్న చిన్న టీనేజ్ 25 ఏళ్ళు, 30 ఏళ్ళు, 25 ఏళ్ళ లోపల అమ్మాయిలందరూ కూడా ఈ ప్రేమ దోమ అంటూ ఈ వ్యామోహంలో పడి తండ్రి ప్రేమను పోగొట్టుకొని తండ్రికి దూరం అయ్యి తర్వాత వారు ఎంత బాధపడుతున్నారో, ఎంత కష్టపడుతున్నారో వారికి ఆ టైంలో తెలియదు, తర్వాత తెలుస్తుంది. కాబట్టి అమ్మాయిలు అందరికీ, ఆడపిల్లలకి చెప్పేది ఏంటంటే, మీకు చదువు చెప్పేది చెప్పించి మిమ్మల్ని ఇంత వాళ్ళని చేసి ఉద్యోగానికి వచ్చేంతవరకు కూడా మీ వెనకాలే ఉండి ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా ఎంతో రక్షణ ఇచ్చేటటువంటి తండ్రి ప్రేమను మరవద్దు. తండ్రి ప్రేమ అనేది ఒక వయసు తర్వాత దూరం అయితే పడే బాధ చాలా ఎక్కువగా ఉంటుంది అమ్మాయికి. తండ్రితోటి అత్యంత సాన్నిహిత్యం అనేది ఆడపిల్లలకే ఉంటుంది మగపిల్లల కన్నా. కానీ జీవితంలో ప్రతి బంధము కూడా ఏదో ఒక సమయంలో వెళ్ళిపోతుంది. ఎందుకంటే దేహం అనేది అశాశ్వతమైనటువంటిది. కాబట్టి ఉన్నంత కాలము కూడా ఆ బంధం పట్ల ప్రేమ చూపించండి.
ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.